ప్రవీణ్ గారు ఫ్రెండేనండి మా గురువు గారు.
చెప్పండి.
ప్రవీణ్ గారు మా గురువు గారు అమెరికా వచ్చినప్పుడు పార్టీ చేసుకుంటుంటారు మా గురువు గారు.
Used to come to my home sir. మేమంతా కలిసి మంచిగా భోజనం చేసేవాళ్ళం, మేమంతా మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళం అక్కడ యుఎస్ లో.
Okay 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 sir, brother నిన్న
His wife is also very close to me. She used to call me అన్న అన్న, నన్ను అన్నయ్య అన్నయ్య అని పిలుస్తుంటది ఆవిడ.
ఓకే నిన్న ఈ బ్రదర్ నాకు మీకు కాల్ కలిపిన బ్రదర్ మాట్లాడినప్పుడే మేము అది మంచి ఆలోచన అని మేము అనుకున్నామండి.
జాన్ పాల్ గారు రెడీగా ఉన్నారు సార్ ఎమ్మెల్యే కండక్ట్ చేయడానికి. జాన్ పాల్ గారితో మాట్లాడాము.
ఏ ఏ జాన్పాలు? కడప జాన్పాలా?
అవునండి.
అదే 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 జాన్పాలు కూడా ఓకే అన్నాడా?
ఆయన నేను చేస్తాను అన్నాడండి.
అంటే క్రైస్తవ్యానికి మొత్తం వ్యతిరేకంగా ఉన్నాడుగా
ఎవరు అది కడప నుంచి మనకి కాల్ చేశారు బ్రదర్, అతనేనా?
అవునండి అవునండి అవునండి, నిన్న మాట్లాడాం కదా, ఆయన ఓకే అన్నారు.
కడపలో ఉంటారు అతనేనా? ఓకే ఓకే, ఓహో ఓకే ఓకే ఓకే.
జాను బాబా, జాను పాలా
జాన్ పాల్ అండి, జాన్ బాబు గారు.
అంటే Christianity ఎక్కువ విమర్శ
A John Bob waste అండి. John Bob, don't tell me about him sir, is waste fellow. I'm very sorry to say you.
అదే ఇంకొకటి అండి, ఇప్పుడు జాన్ పాలు అనే బ్రదరు అంటే క్రిస్టియానిటీకి అంతటికి వ్యతిరేకంగా ఉన్నాడు కదా అని అంటే
ఓహో okay okay, that I don't know sir actually.
నాకైతే అంటే ఎక్కువ అందరినీ విమర్శిస్తాడు. టోటల్లీ క్రిస్టియానిటీ అంతా ఒక పక్క అయితే అతను ఒక పక్క ఉన్నాడు.
యాక్చువల్గా ఆయన ముందు తాగుతాడన్న విషయం మాకు తెలుసు అండి. మా గురుగారితోనే తాగేవాడు ఆయన. ఏది మన బెంగళూరు.
Yeah, used to sit and used to sit and drink actually.
కానీ మేము అది చెప్పొద్దని కూడా అన్నాను నేను.
మేము బయటికి చెప్పము అది, మన అది not good కదా. ఇప్పుడు బీయింగ్ ఏ పాస్టర్ ఉండి అయినా how can he tell sir? I don't understand that.
ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారి విషయం ఆలోచించండి, ఆయన తాగాడా లేదో పక్కన పెట్టండి. అత్యధిక శాతం క్రైస్తవే ఆయన మీద ఒక అభిమానం పెంచుకుంది. ఇప్పుడు దాన్ని పాడు చేసి వాళ్ళందరినీ దూరం చేసుకోవడం ఎందుకు?
అవును అవును
ఆ టాపిక్ సైలెంట్ గా ఉందాము, ఆ విషయంలో సైలెంట్ గా ఉండిపోదాం
అవును, తప్పు, అది చేయకూడదు. Exactly exactly exactly
మీరు అన్నట్టుగా. ఇప్పుడు జాన్ పాల్ దాని మీదే ఇప్పటి వరకు మాట్లాడుతూ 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 అవసరమేముంది సార్?
exact. Okay.
ఇందులోనండి.
సార్ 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 మీ ఇంతకుముందు ఫోన్ చేసినాం కదా సార్, అది పార్టీ చేస్తామని.
అవునండి, అవును అవును, వరంగల్ నుంచి అండి.
మా సారు కల్పన సార్ మాట్లాడుతున్నారు, అమెరికా నుండి వచ్చి.
ఓకే ఓకే, ఇవ్వండి ఇవ్వండి, కలపండి.
ఒకసారి మీరు లైన్లో ఉండండి, నేను కలుపుతాను. సార్ మన వికేఆర్ గారు లైన్లో ఉన్నారు సార్, ఒకసారి మాట్లాడండి.
Hello
Hello,
hello, praise the Lord brother.
ప్రైజ్లాడ్ అండి బ్రదర్, బాగున్నారా?
Praise the Lord. బాగున్నాను sir. I'm very big fan of you sir.
అయ్యయ్యయ్యో, నేను అంత గొప్పవాడిని కాదండి.
I follow your all videos, I follow your all videos sir.
Okay okay, thank you అండి. కానీ నేను మీరు అనుకున్నంత పెద్దవాడిని అయితే కాదు సార్.
అయ్యా అయ్యా, దేవుడు, మనందరం దేవుడి పిల్లలం సార్, మనందరం దేవుడి పిల్లలం. ఆ ప్రభు చిత్తం ఎలా ఉంటే అలా నడిపిస్తూ ఉంటాడు మనల్ని.
కానీ మీరు దైవజనులు కాబట్టి మీరు మాకెంతో ముఖ్యులు. మీరు ఎప్పుడు కూడా మా గురించి ప్రార్థన చేస్తుంటారు కాబట్టి మీరు మాకెంతో ముఖ్యులుగా మేము ఫీల్ అవుతుంటాం సార్. మేము మీ ప్రతి వాక్యాన్ని మేము ఫాలో అవుతుంటాం సార్.
Thanks అండి. చెప్పండి బ్రదర్, చెప్పండి బ్రదర్. చెప్పారు పార్టీ ఏదో అన్నారని ఏదో చెప్పారు.
అవునండి, అవునండి, అవునండి. మేము ఇక్కడ యాక్చువల్గా I want to introduce myself sir. నా గురించి కొంచెం మీకు చెప్తే ఇంకా కూడా మీకు కూడా బాగుంటుందని అనిపించి నేను చెప్పదలుచుకున్నాను.
ఓకే, చెప్పండి బ్రదర్, చెప్పండి, పర్వాలేదు.
I have been working since 15 years in US sir. I establish a software company over there and I serve the needy people over there sir. Mexico నుంచి, కొలంబియా నుంచి వచ్చేటువంటి నీడీ పీపుల్ ఉంటారు క్రిస్టియన్స్ ఎస్పెషల్లీ.
అవును.
వాళ్ళకి షెల్టర్స్, వాళ్ళకి ఫుడ్ ప్రొవైడ్ చేయటం, వాళ్ళకి హోమ్లెస్ వాళ్ళకి హోమ్స్ క్రియేట్ చేయటం, అక్కడ గవర్నమెంట్ తో మాట్లాడి ఇవి చేస్తుంటాను సార్. నేను social service the name of Jesus చేస్తుంటాను సార్ నేను.
ఓకే.
సో నాకు బ్రదర్ ఏం చెప్పారంటే ఇట్లాగా విజయ్ కుమార్ గారిని ఉంటారు అంటే I know, నేను అందరినీ ఫాలో అవుతూ ఉంటాను. విజయ్ కుమార్ గారిని, తర్వాత హనీ జాన్సన్ అని, తర్వాత కొంతమంది చాలా మంది ఉన్నారు కదా దైవజనులు, వాళ్ళందరి గురించి కూడా తెలుసు.
అవునండి, అవును
కానీ మీ గురించి నాకు బాగా ఎక్కువ ఫాలో అవుతుంటాయి. ఎందుకంటే మీరు ఉన్నది ఉన్నట్టు మొహం మీద చెప్పేస్తారు. ఎదుటివాడు బాధపడినా పర్లేదు, సత్యమే చెప్పాలని అనుకుంటుంటారు మీరు. అందువల్ల నేను ఎక్కువ మిమ్మల్ని ఫాలో అవుతుంటాను. బ్రదర్ ప్రవీణ్ పగడాల గారు మరణించిన తర్వాత మీరు చేసినటువంటి కృషి నిజంగా చాలా గొప్ప కృషి చేశారు దైవ మార్గాన్ని స్థాపించడానికి. తర్వాత మీ నీడ్స్ కూడా నేను చెప్పారు, ఒక వీడియో చూశాను, ఒక అనాథ శరణాలయం కడుతున్నారు అనేసి మా బ్రదర్ కూడా చెప్పాను, you send some money అనేసి, some there is a problem అని చెప్తున్నారు, ఏదో మనీ పంపించమని చెప్పాను మీకు. You have received or not I'm not sure.
okay
నేను మళ్ళీ ఎందుకంటే ఈ మధ్య నేను ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు I stuck there, అక్కడ బాగా ఫ్లడ్స్ వచ్చినాయి, బాగా ఫ్లడ్స్ వచ్చినాయి ఆస్ట్రేలియాలో.
ఓకే
ప్రజెంట్ గా ఫ్లడ్స్ లో ఉన్న ఫుల్ సింక్ అయిపోయింది మొత్తం ఆస్ట్రేలియా అంతా అక్కడ. సో నేను I could not reconfirm it అనమాట.
okay okay
నేను మళ్ళీ మిమ్మల్ని మీకు పంపించారు లేదని కన్ఫర్మ్ చేసుకోలేకపోయాను. ఎందుకంటే మీరు ఒక వీడియో నాకు వచ్చింది, అది మరి రీసెంట్ మరి పాత I'm not sure. నాకు నేనైతే చూశాను, మా పిఏ చూపించారు. ఎందుకంటే మా పిఏ చెప్తుంటాను, మీ వీడియోస్ ఏమైనా ఉంటే నాకు చూపించండి, if needed anything we can help them అనేసి. సో మేము ఏమనుకుంటున్నామంటే సార్, యాక్చువల్గా ఒక పొలిటికల్, ఎందుకంటే మీకు తెలిసిందే ఇప్పుడు సమాజంలో ఎట్లా ఉంది అక్కడ ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఇంకా సువార్త అనేది బాగా వెళ్ళలేదని అనిపిస్తుంది నాకు.
okay, thank you.
ఎందుకంటే ఇక్కడ మేము యుఎస్ లో ఎలా ఉంటుందంటే ప్రతి సండే మేము చర్చికి వెళ్తాము. తర్వాత any party, any good or bad, will call the pastor to our home. ఆయన మా గురించి ప్రార్థన చేస్తారు, we give something. అట్లాగా మేము చాలా యాక్టివిటీస్ చేస్తుంటాం. బట్ నేను రీసెంట్ గా హైదరాబాద్ వచ్చినప్పుడు కానీ ఈ వీడియోస్, తర్వాత the things which is happening over there in Andhra Pradesh and Telangana is quite disastrous to me. So నేను అది చూసి చాలా బాధేసి నాకు, ఇదేంటి ఇంకా సువార్త ఇట్లా ప్రకటించబడకపోవటం మనకి అనేది ఆలోచిస్తే, ప్రజెంట్ ఉన్న BJP government it is stopping, literally it is stopping few things.
ఓకే,
అటు నుంచి వచ్చే ఎయిడ్ కానీ వాటన్నిటిని కూడా ఆపుతుంది. సో నేనేం చేశానంటే ఇప్పుడు ఇక్కడ మనం ఒక పొలిటికల్ పార్టీని ఎస్టాబ్లిష్ చేయాలి ఎట్లా అయినా సరే, దానికోసం మనకు కావాల్సినటువంటి వ్యక్తుల్ని, మంచి వాళ్ళని సేకరించాలనేసి మన బ్రదర్కి చెప్పాను.
అవును చెప్పారు బ్రదర్, చెప్పారు.
బ్రదర్ మీ పేరు చెప్పాను నాకు, దాని గురించి మీరు మాట్లాడాలి అని మీతో మాట్లాడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. But I could not contact you sir. Right now by the grace of God నాకు ఆపర్చునిటీ వచ్చింది. అది సార్.
ఓకే, తప్పనిసరిగా అండి బ్రదర్, మీరు చేయబోయే దానికి మేము ఎప్పుడు కూడా క్రైస్తవులుగా మరొక క్రైస్తవుని మేము ఎప్పుడు సపోర్ట్ చేస్తాం బ్రదర్. మీరు రండి, మీరు ప్రారంభించినప్పుడు ఆ ముఖాముఖిగా ఒక మీట్ ఏర్పాటు చేయండి బ్రదర్. తప్పనిసరిగా మీ ఎజెండా, మీ ఆలోచనలన్నీ చెప్పండి, తప్పనిసరిగా మేము సపోర్ట్ చేస్తాం బ్రదర్.
షూర్.
మన platform మీద
మా agenda only one thing sir, one thing, only one thing agenda sir. Christianity is first and Christianity is the best. Christians are first and Christians are the best. ఇదే నా ఎజెండా.
షూర్ షూర్ సార్, నాకు తప్పనిసరిగా మీరు మీ ఆలోచన మంచిది. మీలాంటి వారి కోసం ఎదురు చూస్తున్నాం. ఇలా క్రైస్తవ్యం పక్షంగా అంటే మన వాళ్ళు కొంతమంది ఏంటంటే ఇటు క్రైస్తవ్యం ఇటు లోకము రెండు కలిపేయడం వల్ల మేము ఏమి ఇబ్బంది పడిపోతున్నాం.
ఓకే
అలాగని కాదు కానీ అంటే ఒక మంచి ఇప్పుడున్న ఎవరైతే ఒకవేళ ఉన్నారో వాళ్ళని నమ్మలేని పరిస్థితుల్లో ఉన్నాం. సపోర్ట్ చేస్తే ఒక బాధ, సపోర్ట్ చేయకపోతే ఒక బాధ అన్నట్టుంది. ఈ టైంలో మీలాంటి వారు వచ్చి ఏదైనా ప్రారంభించాలి అని అనుకుంటే తప్పనిసరిగా మాలాంటి వాళ్ళు సపోర్ట్ ఉంటుంది, మేము వెనుకుంటాం బ్రదర్, నో ప్రాబ్లం.
ఓకే, తప్పకుండా సార్, thank you.
మన క్రైస్తవ సమాజానికి మేము ఎంతవరకు రీచ్ అవ్వగలమో అంతవరకు కూడా మేము ప్రమోట్ చేయగలం.
తప్పకుండా. అంటే నేను what I'm planning is sir, నాకు ఒక I need a group of people. ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్స్ లో they have to contest as a MLAs and MPs. ఇప్పుడు ఇది నేనేమి నా దగ్గర డబ్బులు ఎక్కువ ఉండి తర్వాత ఖర్చు పెట్టడం కోసం కాదు నేను దీంట్లోకి వచ్చి.
నాకు అర్థమైంది బ్రదర్.
అంత వివరించే అవసరం లేదు మాలాంటి వాళ్ళు.
I'm very serious on that అనమాట.
Okay okay.
So నాకేంటంటే ఇప్పుడు
లేదు బ్రదర్, మీరు అంత విడమర్చి చెప్పనవసరం లేదు, మేము అర్థం చేసుకోగలం.
thank you sir, thank you sir. ఎందుకంటే I contacted few people sir. That I contacted Vijay Kumar garu, మాజీ IAS officer who retired recently, but I could not get proper information and proper things from him sir.
IPS అవునవును.
Though is very well educated, నాకు అంత అనిపించలేదండి.
okay
And I try to contact Kalvari Satish also, but no way, it is highly impossible to contact him sir.
Okay, అవునండి, అవును అవును.
It is very easy to contact me the senates of US, but it is very difficult to contact Kalvari Satish.
ఏం లేదండి, మీరు కాస్త ఎరవేస్తే మీకే రాజమార్గం వేస్తాడు ఆయన. ఆయన ఆశించేది అది.
<laughs> Okay okay. అంటే ఇప్పుడు
డబ్బున్న వాళ్ళకి డబ్బు ముందెడితే అవకాశం ఇస్తాడు, లేదంటే మాట్లాడు.
అయ్యో, we are ready to that also sir. ఆయన మేము చెప్పాము, మేము యాక్చువల్లీ మేము మా పిఏ ద్వారా పంపించాం మనీ, యాక్చువల్గా 3 lakhs పంపించా నేను.
okay, వావ్.
బట్ ఆయన రెస్పాండ్ అవ్వాలా. నేను 10 minutes I want to speak regarding ఈ ప్రవీణ్ గారి ఇష్యూ గురించి మాట్లాడడం కోసం నేను యాక్చువల్గా ఆయన కాల్ చేశాను. ఏంటండి మీరు ఇంత జరుగుతుంటే, రాష్ట్రం అల్లకల్లోలం అవుతుంటే కనీసం బీయింగ్ ఏ పాస్టర్ మీరు వచ్చి బయటకు వచ్చి ఒక మాట మాట్లాడలేదని అడగటం కోసం, not for my party and for my sake, నా గురించి కాదండి.
సార్ ఈయన
ఎందుకంటే
ప్రవీణ్ గారు ఫ్రెండేనండి మా గురువు గారు.
చెప్పండి.
ప్రవీణ్ గారు మా గురువు గారు అమెరికా వచ్చినప్పుడు పార్టీ చేసుకుంటుంటారు మా గురువు గారు.
Used to come to my home sir. మేమందరు కలిసి మంచిగా భోజనం చేసేవాళ్ళం, మేమంతా మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళం అక్కడ యుఎస్ లో.
Okay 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 sir, brother నిన్న
His wife is also very close to me. She used to call me అన్న అన్న, నన్ను అన్నయ్య అన్నయ్య అని పిలుస్తుంటది ఆవిడ.
ఓకే నిన్న ఈ బ్రదర్ నాకు మీకు కాల్ కలిపిన బ్రదర్ మాట్లాడినప్పుడే మేము ఒక మంచి ఆలోచన అని మేము అనుకున్నామండి.
Yes sir, yes sir,
తప్పనిసరిగా చేద్దాం బ్రదర్. ఇంకా ఈ 3 years లో గ్రౌండ్ వర్క్ చేస్తే ఎలక్షన్ వచ్చేసరికి ఒక వస్తుంది.
yes sir.
నెక్స్ట్ మనతో జత కలిసే పార్టీలు ఎవరన్నా ఉన్నా మనం కలుపుకుంటూ వెళ్దాం.
అంటే నా ఇదేంటంటే సార్, ఇప్పుడు మీరు you choose some people, మీరు కొంతమందిని వ్యక్తుల్ని మీరు ఎంచుకోండి సార్, ఎంచుకోండి. మీరు ఎంచుకొని sir these are very genuine people, వీళ్ళు మన దైవ సేవ కోసం వినియోగించబడుతున్నారు, వీళ్ళు దైవ సేవ బాగా చేస్తారు వీళ్ళు, అలాంటి వాళ్ళు మనం చూస్ చేసుకొని we have lot of money sir. Money గురించి మీరు అసలు ఏం మాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదు. వాళ్ళు మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా సరే they should have proper knowledge on Bible అండి. అండ్ ఇంకా సొసైటీలో కూడా మంచి కాంటాక్ట్స్ ఉన్న వాళ్ళు అయితే ఇంకా మంచిది సార్ మనకి. అది నేను మీ నుంచి కోరుకునే హెల్ప్ ఏంటంటే మీరు మంచి మంచి వ్యక్తుల్ని సెలెక్ట్ చేయండి, మంచి మంచి వ్యక్తుల్ని సెలెక్ట్ చేయండి.
అంతే అంతే, అవునండి అవును, చూద్దాం సార్ తప్పనిసరిగా తప్పనిసరి.
ఇప్పుడు మనకి పిడి సుందరరావు గారు అబ్బాయి ఉన్నారు
Sir
అంటే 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 ముందుగా బ్రదర్, ముందుగా ఒక్కసారి నా ఆలోచన వస్తారు.
కదా,
ముందుగా మనమంటూ ఒక పార్టీ రిజిస్టర్డ్ అయ్యి ఒక మీరు అంటే ఆన్లైన్ లోనో ఆఫ్లైన్ లోనో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అంటే విషయాలన్నీ మాట్లాడితే అవి విన్న మేము ఇంట్రడ్యూస్ చేయడానికి మాకు ఉంటుందండి.
చెప్పండి చెప్పండి సార్, చెప్పండి చెప్పండి sir. Yeah
నేను బ్రదర్ కొంత చెప్పారు, ఇప్పుడు మీరు చెప్పారు.
yeah sure,
సో ప్రత్యక్షంగా మేము ముఖాముఖిగా మిమ్మల్ని మేము చూడలేదు, మీ మాటలు మాత్రమే విన్నాము.
yeah yeah
ఒకసారి ఇలాగా ముఖ్యమైన మేము ఒక్క
yeah sir, మీరు మీకు if you give me time we will meet sir.
నిమిషం నేనేమంటున్నానంటే మేము వర్క్, గ్రౌండ్ వర్క్ బీభత్సంగా చేయగలమండి. ఉంది మనకి ఆన్లైన్ లో కానీ ఆఫ్లైన్ లో కానీ.
Yeah
మనం క్రైస్తవ సమాజానికి బాగా పరిచయం, మనం వెళ్ళగలం, వెళ్ళిన చోట మీటింగ్స్ పెట్టి ఇంట్రొడ్యూస్ చేయగలము, ప్రజల్ని చైతన్యవంతం చేయగలము, ఆ కెపాసిటీ ఉంది.
yeah
అయితే అది మేము చేసేటప్పుడు మాకంటూ దీని గురించి పూర్తిగా పేరు సంథింగ్ సంథింగ్ మొత్తం మన ఏమైతే అనుకున్నామో అది మీరు ఎన్నుకున్న కొంతమందిని, అంటే మమ్మల్ని కంటెస్టెంట్లుగా కాకుండా మేము వెనకుండి కింగ్ మేకర్స్ గా ఉండేలాగానే మేము ఉంటాం బ్రదర్.
yeah
సో ముందు వరుసలో కాకుండా అంటే వర్క్ చేయడానికి మేము ముందు వరుసలో ఉంటాం.
okay,
నిలబెట్టే వారిలో ఎవరైతే పబ్లిక్ తో కాంటాక్ట్ ఉంటారో క్రిస్టియానిటీలో, అలాంటి వారిని మేము మన తరపున మనం నిలబెడదాం.
yeah
నేను ఎదురు చూస్తున్నాం, ఎలాంటి దానికోసం ఎదురు
sure.
సార్ జాన్ పాల్ గారు రెడీగా ఉన్నారు సార్ ఎమ్మెల్యే కాంటాక్ట్ చేయడానికి.
చూస్తున్నాం. కానీ
జాన్ పాల్ గారితో మాట్లాడాము.
ఏ ఏ జాన్పాలు, కడప జాన్పాలా,
ఆ, అవునండి.
ఏది అంటే ఏ జాన్పాలు నాకు అర్థం కాలేదు బ్రో.
హలో, బక్కగా ఉంటాడు చూడండి, బక్కగా కొంచెం.
అదే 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 జాన్పాల్ కూడా ఓకే అన్నాడా?
ఆ, ఆయన నేను చేస్తాను అన్నాడండి.
అంటే క్రైస్తవ్యానికి మొత్తం వ్యతిరేకంగా ఉన్నాడుగా
ఎవరు అది కడప నుంచి మనకి కాల్ చేశారు బ్రదర్, అతనేనా?
ఆ, అవునండి అవునండి అవునండి, నిన్న మాట్లాడాం కదా, ఆయన ఓకే అన్నారు.
కడపలో ఉంటారు అతనేనా? ఓకే ఓకే, ఓహో ఓకే ఓకే ఓకే.
జాను బాబా, జాన్ పాలా
జాన్ పాల్ అండి, జాన్ బాబు గారు కాదు.
అంటే ఇటు క్రిస్టియానిటీ విమర్శ
ఏ జాన్ బాబ్ వేస్ట్ అండి. John Bob, don't tell me about him sir, is waste fellow. I'm very sorry to say you.
అదే ఇంకొకటి అండి, ఇప్పుడు జాన్ పాలు అనే బ్రదరు అంటే క్రిస్టియానిటీకి అంతటికి వ్యతిరేకంగా ఉన్నాడు కదా అని, అంటే
ఓహో okay okay, that I don't know sir actually.
నాకైతే అంటే ఎక్కువ అందరిని విమర్శిస్తాడు. టోటల్లీ క్రిస్టియానిటీ అంతా ఒక పక్క అయితే అతను ఒక పక్క ఉన్నాడు. సో
అవును
Okay, అట్లానా?
ఖచ్చితంగా మనము ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో అందరము, అంటే మనకెవరు శత్రువులు కాదండి, వాళ్ళు మన మంచి దారిలోకి వస్తే పోయేదే ఉంది.
అవును సార్. ఇప్పుడు మన ఈయన ఇప్పుడు మన ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన విషయంలో యాక్చువల్ గా ఆయన మందు తాగుతాడన్న విషయం మాకు తెలుసు అండి. మా గురుగారితోనే తాగేవాడు ఆయన. ఏది మన బెంగళూరు.
Yeah, used to sit Used to sit and drink actually.
కానీ మేము అది చెప్పొద్దని కూడా అన్నాను నేను.
మేము బయటికి చెప్పము అది, మన అది it's not good కదా. ఇప్పుడు బీయింగ్ ఏ పాస్టర్ అయినా how can he tell sir? I don't understand that.
Okay okay.
ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు, తర్వాత అనిల్ ఉన్నారు చూసారా, ఆయన ఫ్రెండ్ అనిల్.
అవును
అనిల్, నేను, ప్రవీణ్ పగడాల, తర్వాత Naveen Vadde, we used to sit and used to drink sir.
Okay.
అదే it's not crime, అదేం కాదు కదా. అదే ఇప్పుడు he has taken, he should not reveal it.
అంటే నవీన్ వడ్డే కూడా తెలుసండి.
అది బయట చెప్పకూడదు కదా అది.
నవీన్ వడ్డే కూడా తెలుసండి, నవీన్ వడ్డే కూడా.
యా యా
ఓకే సరే సార్, ఇప్పుడు అది అప్రస్తుతం మనకి, మన ఎజెండా ఏంటో మనం అది
అదేలేండి, డజంట్ మ్యాటర్. కానీ అంటే ఇప్పుడు I don't know regarding this John Paul whom you are telling sir. Vijay Kumar గారు, నేను ఒకటి చెప్తాను సార్. ఇప్పుడు వాళ్ళ వీళ్ళనే కాదు sir, you finalize one person.
అదే మా సైడ్ నుంచి మా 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 ఏరియాస్ లో మేము తిరుగుతున్న ఏరియాలు మంచి వాళ్ళు మనం నిలబెడదాం.
మీరు ఒక యా సార్, మీరు you stay in Hyderabad or Rajahmundry sir?
ఆ ఏరియాలో అతను ఉంటాడు. నేను ఇప్పుడు ప్రజెంట్ తూర్పుగోదావరిలో ఉన్నానండి. రాజమండ్రి నిడదవోలు నియోజకవర్గం, రాజమండ్రి డిస్ట్రిక్ట్, అదే district head quarter.
Okay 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 okay. And one more sir is there sir, Stephen, pastor Stephen అని ఉన్నారు వైజాగ్ ఆయన.
స్టీఫెన్ పాల్ గారా?
స్టీఫెన్ పాల్ గారు.
వైజాగ్ అండి. అదంతా పెద్ద పెద్ద తరహా అండి. సతీష్ కుమార్, స్టీఫెన్ పాల్ వీళ్ళంతా కూడా అదంతా వాళ్ళంతా వాళ్ళ లైన్ వేరు.
Okay sir, okay sir, okay.
Okay
ఎందుకంటే my one of my colleagues had relation with him, Stephen Paul.
Okay,
In that way I know him sir.
సరే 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 బ్రదర్, మీరు చెప్పారు కాబట్టి తప్పనిసరిగా మేము మీరు అనుకుంటాం.
So what my sir Vijay గారు, నాకు అదే కాదు
నో ప్రాబ్లం, నో ప్రాబ్లం, మేము అనుకుంటాం మేము.
సార్ మీరు
సార్ విజయ్ గారు, నాకు మీరు ఒకటే హెల్ప్ చేయాలి సార్ నాకు విజయ్ గారు. What I need is, మీరు మనీ గురించి don't bother at all, whatever money మేము రెడీ ఉన్నాము.
చెప్పండి చెప్పండి. అదేం లేదు సార్, అదే
మీరేంటంటే మంచి వ్యక్తుల్ని క్రైస్తవం తరపున క్రైస్తవాన్ని స్థాపించడానికి మంచి వ్యక్తులు మనకు కావాలి. అది మీరు నాకు హెల్ప్ చేయాలి సార్.
తప్పనిసరిగా తప్పనిసరిగా హెల్ప్ చేద్దాం. మండలాల వారిగా పాస్టర్స్ అందరినీ సమావేశపరుద్దాం, చేద్దామండి, గ్రౌండ్ వర్క్ చేద్దాం బ్రదర్.
Yeah okay sir,
ఒక
మన జాన్ బాబు
sure sir.
పాస్టర్ని
గారు సార్, జాన్ బాబు గారు మొన్న మాట్లాడారండి. వైసీపీలో ఉన్నటువంటి పాస్టర్స్ అందరం కూడా ఇటు తిప్పుదామండి అని అన్నారు. మరి వైసీపీ మన
But I don't have ఆయనకి అంత కెపాసిటీ లేదండి sir.
no problem. అంటే సార్ ఎవరు ఇప్పుడు ఎవరైనా క్రైస్తవులే, కాకపోతే కొన్ని విభేదాలు ఉంటుంటే అవన్నీ మాట్లాడుకుని అంత క్లియర్ చేసుకోవచ్చండి, పెద్ద సమస్య ఏం కాదు. జాన్ బాబు అనే ఆయన చెడ్డోడను, జాన్ పాల్ అనే ఆయన చెడ్డోడను, ఇలాంటివి ఏం లేవండి. కాకపోతే ఏంటంటే అందరూ ఒకటి మాట్లాడితే వాళ్ళు ఒకటి మాట్లాడతారు, అంటే కొంత పాజిటివ్ థింకింగ్ తక్కువ. ఇప్పుడు నేను వెంటనే ప్రతిదీ ఖండించగలను, కానీ ఇది క్రైస్తవ్యం మీద ఎంత ప్రభావం పడుతుంది అన్నది కూడా మనం ఆలోచించాలి.
Okay sir, okay
గతంలో మేము అలా ఉండేవాళ్ళం.
కానీ అనుభవాలు, సమాజంలో పరిచయాలు, ప్రజల మధ్యకి వెళుతున్న పరిస్థితులు ఇవన్నీ చూస్తుంటే మనల్ని ప్రజలు స్వీకరిస్తున్నారా లేదా, మన మాటలు వినాలంటే ప్రజలు కూడా మనల్ని స్వీకరించాలి.
Exactly exactly
so అందుకోసం మనం ఇప్పుడు మొహం మీద వెంటనే మాట్లాడడం వలన అవతల వారు హర్ట్ అయిపోతారు సార్. మనంత జ్ఞానం వాళ్ళకు ఉండదు.
exactly exactly.
ఇలా మేము చాలా మందిని కోల్పోయామండి గతంలో.
Okay okay.
So ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారి విషయం ఆలోచించండి, ఆయన తాగాడా లేదో పక్కన పెట్టండి, అత్యధిక శాతం క్రైస్తవ్యం ఆయన మీద ఒక అభిమానం పెంచుకుంది. ఇప్పుడు దాన్ని పాడు చేసి వాళ్ళందరినీ దూరం చేసుకోవడం ఎందుకు?
అవును అవును
ఆ టాపిక్ సైలెంట్ గా ఉందాము, ఆ విషయంలో సైలెంట్ గా ఉండిపోదాం
అవును, తప్పు, అది చేయకూడదు. Exactly exactly exactly
మీరు అన్నట్టుగా. ఇప్పుడు జాన్ పాల్ దాని మీదే ఇప్పటి వరకు మాట్లాడుతూ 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 అవసరమేముంది సార్?
exactly. ఓకే.
ఇప్పుడు మనకు ఆయన తాగి చచ్చిపోయాడా లేకపోతే తాగకుండా చచ్చిపోయాడు కాదు, అసలు ఎలా చచ్చిపోయాడు అన్నది కావాలి. మరణం అది యాక్సిడెంటా లేకపోతే హత్య అన్నది కావాలి తప్ప
అవును, ఎగ్జాక్ట్లీ.
ఇది ఎందుకు మిస్ అవుతున్నాడో తమ్ముడు జాన్ పాల్ అనే వ్యక్తి. కానీ నేనే జ్ఞానిని అని అనుకోకూడదు కదండి. అలాగ అనుకునే చాలా నష్టపోయాను.
ఓకే.
సరే అవన్నీ పక్కన పెట్టండి సార్, అవి అప్రస్తుతం ఇప్పుడు. కానీ అంటే మీరు పార్టీ ప్రారంభించే ఆ వ్యవస్థాపకులు ఫౌండర్ గా మీరు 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 ఎన్నుకున్న వ్యక్తులుగా మేము మీతో ఉంటాము.
అవును. యా.
మీరు ఒక సమావేశం ఆన్లైన్ లో కానీ ఆఫ్లైన్ జూమ్ లో కానీ లేకపోతే ఆఫ్లైన్ లో ఒక సమావేశం ఏర్పాటు చేయండి.
రండి సార్, 10వ తారీఖు దసపాలలో మీటింగ్ అండి.
అందరము
అది మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం అని ఇన్విటేషన్ కూడా మీకు పంపిస్తామండి.
ఏదండి ఏది
నెక్స్ట్ మంత్ 10వ తారీఖు మీరు ఫ్రీనా సార్ మీరు?
దసపాలలో మీటింగ్, దసపాల.
నేను ఇంకా చూసుకోలేదు సార్, నా జూన్ నెలలో నా డైరీ
యా యా ఓకే, చూసుకొని మీరు బ్రదర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, లేకపోతే మనం we will change the date.
ఏంటండి ఏ పాల మీద అన్నారు ఏంటండి?
Daspalla అనే హోటల్ ఉందండి హైదరాబాద్ లో, జూబ్లీ హిల్స్ లో ఉంటుంది.
ఓకే ఓకే, హైదరాబాద్ లోనా? Okay okay okay,
yeah yeah ఉంటుంది sir. We will invite you for that sir. మీరు ఆ రోజు మీకు ఖాళీ ఉందో లేదో చెప్తే కనుక మేము ఆ రోజు అరేంజ్ చేసుకుంటాం.
తప్పనిసరి. ఏది పెట్టండి బ్రదర్,
లేదంటే మీరు ఇంకొక డేట్ ఏదైనా సూచిస్తారంటే ఆ డేట్ అన్నా పెడతాం.
ఖాళీ చేసుకుని వస్తాం సార్. మీరు నిర్ణయించండి. అప్పుడే మళ్ళీ మా దిశానిర్దేశాలు కాకుండా.
అయ్యో అలా అట్లా కాదండి, మీకు ఖాళీ ఉంటే మీకు ఖాళీగా ఉన్న రోజు మనం పెట్టుకుందాం.
ఓకే అలాగే లేదు సార్, అందరికీ ఎలా అయితే అలాగా.
అదేమి చేంజ్ చేయటం ఇదేం కాదు.
అంటే జూన్ నెల వర్షాకాలం కాబట్టి పెద్దగా డేట్స్ ఇచ్చినవి లేవు కానీ మేబీ ఉన్నా ఒకవేళ ఉన్నా చిన్న చిన్నవి ఉన్నా కానీ అవి మనం పక్కన పెట్టి రావచ్చండి.
ఓకే సార్.
No problem. మీరు వస్తున్నారా సార్ అప్పుడు?
యా యా నేను వస్తున్నాను. అందుకనే నేను అందరినీ ముందు అందరినీ ప్రిపేర్ చేసి ఎవరెవరు రాగలరు వాళ్ళు అన్ని నోట్ చేసుకుంటున్నాం మేము.
మేము నోట్ చేసుకునే అంటే ఎవరెవరికి పాసిబిలిటీస్ ఉన్నాయి, ఎవరెవరికి పాసిబిలిటీస్ లేవు, లేకపోతే డేట్ ఏమైనా మార్చాలా ఏంటి అనేది కూడా మేము అవుతున్నాం సార్.
మీరు ఫైనల్ చేయండి, పర్వాలేదు.
ఎందుకంటే మన అదే సార్, అదే ఇప్పుడు మన రెండు రాష్ట్రాల్లో, ఇప్పుడు తెలంగాణలో కానీ ఇట్లా ఆంధ్రాలో కానీ అన్ని చోట్ల ఉన్న పాస్టర్స్ మెయిన్ మెయిన్ వాళ్ళని ఇట్లా మన ఇప్పుడు మీరు వాక్యం అద్భుతంగా చెప్తారు అలాంటి వాళ్ళని ఈవెన్ చెప్పాను కదా మీకు కల్వరి సతీష్ గారితో కూడా మేము కాంటాక్ట్ లోకి వెళ్ళాం, బట్ ఆయన ఏం రెస్పాండ్ అవ్వలేదు అనేసి. ఇప్పుడు ఇంకా సీఎం రేవంత్ రెడ్డి గారి చేతన్నా ఫోన్ చేయించన్నా చెప్పి పిలిపించాల్సి వస్తుంది నేను.
అవునండి, అవును.
ఆయన అంత బిజీ అయిపోతారు.
అంటే ఆయన మీకు తెలియదేముంది, ఆయన గమనించి ఉంటారు. ఆయన ఏది అధికారంలో ఉంటే దానికి అనుకూలంగా ఉంటారండి.
అవునండి అవునండి అవునండి. ఆయనకి నాకు ఇప్పుడు అర్థమవుతుంది, అందరు చెప్తుంటే అంతకుముందు నేను ఏదోలే అనుకునేవాడిని ఆయన, కానీ ఇప్పుడు నేను స్వతహాగా ఫేస్ చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు నాకు అర్థమైంది. అంతకుముందు ఆయనతో ఫోటో దిగాలంటే 10,000 రూపీస్ తీసుకునేవాడంటే నేను well bullshit, it is all nonsense అనేవాడిని.
అవునండి, అవును, అనుభవంలో.
ఇప్పుడు నాకు అర్థమవుతుంది.
ఓకే బ్రదర్, చాలా సంతోషం అండి ఇంతసేపు మీరు మాట్లాడారు.
Okay, thank you, thank you brother.
sir
కలుద్దాం సార్.
సార్ సార్ మీరు వీళ్ళు చూడండి సార్, మీకు మరి 10వ తారీఖు ఓకే అంటే ఓకే, లేదు మళ్ళీ
అలాగే అండి, అలాగే బ్రదర్. నేను ఇదిగో ఇప్పుడు మీ నెంబర్ నేను సేవ్ చేసుకుంటాను, నేను సేవ్ చేసుకోలేదు.
నా పేరు పాలండి, ఒకసారి సేవ్ చేసుకోండి సార్.
వరంగల్ అండి, వరంగల్ బ్రదర్.
వరంగల్ సార్, మా సార్ది చర్చ్ అది, నేనే నడిపిస్తున్నా.
Okay okay okay.
Warangal మీరు వస్తే సార్ ఎప్పుడైనా మీరు రండి చర్చికి. మీరు వరంగల్ మీకు వరంగల్ కాజీపేట నుండి ఆ బ్రిడ్జి వస్తుందండి.
అయ్యో అయ్యో, దాని
ఆ బ్రిడ్జి దాటిన తర్వాత రైట్ సైడ్ నా చర్చ్ ఉంటుంది సార్.
ఓకే అండి, తప్పనిసరిగా ముందు ముందు కలుద్దాం సార్, కలుద్దాం అండి.
బ్రిడ్జి పక్కనేనండి. సెయింట్ థామస్ చర్చ్ బ్రిడ్జి పక్కనే ఉంటుంది. మీరు నాకు కాల్ చేసినా సరే నేను తీసుకెళ్తాను, ఇబ్బంది ఏం లేదు సార్.
అలాగే అండి, అలాగే అలాగే.
ఒకసారి మీరు ఎప్పుడైనా సరే రండి. మీరు వీలైతే మన చర్చిలో మాట్లాడుకున్న తర్వాత మీరు ఒకసారి మీరు అన్ని చూసుకున్నాక ఓకే మీకు అంత పాజిటివ్.
ఏం కాదండి, 10వ తేదీ ముందు మీట్ అవుదాం సార్, పర్వాలేదు, ఏం కాదు. తర్వాత అంటే తర్వాత జర్నీ కొనసాగుద్ది, ఏం
Okay sir, okay,
అవునవును అవునవును.
పర్వాలేదు, ముందు ముందు వెళ్దాం. Okay brother, God bless you అండి, all the best sir.
thank you sir, thank you sir, thanks very much.
Thank you, thank you sir. మీరు ఇంకెవరన్నా మీరు మీ తరపు నుంచి ఎవరన్నా ఉంటారేమో చెప్పండి, ఇన్వైట్ చేస్తాం సార్.
I wish all the
ఎవరన్నా మేము ఇప్పుడు జాన్ పాల్ గారు అనుకున్నాము, పిడి సుబ్బారావు గారు అనుకున్నాము.
అలాగేనండి, అలాగే అలాగే. అంటే ఒకటి సార్, ఇది ఫస్ట్ మీటింగ్ కాబట్టి సార్, ఒకటి ఫస్ట్ మీటింగ్ కాబట్టి మీరే ఎవరెవరు మీ దృష్టిలో ఉన్నారు వాళ్ళని ఇన్వైట్ చేయండి. వన్స్ మీతో మీట్ అయిన తర్వాత ఆ తర్వాత మేము ఎవరిని యాడ్ చేయాలి, ఎవరిని మనం వర్క్ చేయాలి, ఎవరెవరిని మనం నియమించాలనేది, లేకపోతే ఎవరిని మనం మనతో కలుపుకోవాలనేది మనం గ్రౌండ్ వర్క్ చేస్తాం.
okay,
ఇది
అనీ జాక్సన్ గారు
sure.
ఫస్ట్ టైం ఏంటో
పిలుస్తున్నామండి. అనీ జాక్సన్ గారు ఒక ఆయన ఉన్నారు కదా, ఆయన మీకు తెలుసో తెలియదు.
అలాగేనండి. మీ దృష్టిలో మీ కాంటాక్ట్ లో ఉన్నవారు అందరినీ పిలవండి సార్. ఫస్ట్ మేము మీతో కాంటాక్ట్ అయితే తర్వాత మేము ప్రజలతో కాంటాక్ట్ అవ్వడానికి మాకు అవకాశం ఉంటుంది.
అవునవును. మ- మా ఎజెండా క్లియర్గా ఉంది సార్.
Yeah, sure sir.
మేమేంటంటే సార్, ప్రతి క్రైస్తవ పాస్టర్కి ఒక 500 గజాలు స్థలం అండ్ ప్రతి పాస్టర్ ఒక కారు కొనుక్కుంటే అందులో సబ్సిడీ గవర్నమెంట్ తరపున ఒక 5 లక్షలు సబ్సిడీ రావాలి. అది సార్. ఒక నిమిషం సార్, వేరే ఫోన్ వస్తుంది.
షూర్ అండి, అలాగే.
ఒక నిమిషం లైన్లో ఉండండి, ఒక నిమిషం sir, మీరు మాట్లాడండి సార్, ఒకసారి మాట్లాడండి, మళ్ళీ మాట్లాడండి.
No okay
Yeah, sure sir, sure sir.
Hello.
brother.